Hi hello welcome back to Karishma's kitchen arts and craft. నేను మీ కరిష్మా. ఈరోజు నేను మీ అందరి కోసం మరొక న్యూ ఫంక్షన్ వ్లాగ్తో మీ అందరి ముందుకు వచ్చేసాను. ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదామా? వీడియోలోకి వెళ్ళే ముందు మీలో ఎవరైనా నా ఛానల్ని మొదటిసారి చూస్తూ ఉన్నట్టయితే రెడ్ కలర్లో ఉండేటువంటి సబ్స్క్రైబ్ బటన్ని ప్రెస్ చేయండి. అలానే పక్కనే ఉండేటువంటి బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. అలా చేసినప్పుడు మాత్రమే నేను పెట్టేటువంటి ప్రతి ఒక్క వీడియో మీ దాకా నోటిఫికేషన్ రూపంలో చేరుతుంది. Okay friends, let's get started. ఇక్కడ చూడండి, ఏంటి మొత్తం ఫ్లవర్స్ ఇవన్నీ ఉన్నాయనుకుంటున్నారా? ఇది వచ్చేసరికి Guntur flowers market అండి. ఇది flowers market. అలానే ఫ్రూట్స్, వెజిటేబుల్స్ అన్నీ కూడా అమ్ముతారు ఇటు సైడ్. ఇక్కడ సపరేట్గా మనకి flowers market టైప్లో ఇక్కడ పెట్టేసి అమ్ముతూ ఉంటారు. ఫ్లవర్స్ అనేవి different type of flowers అన్నీ కూడా ఇక్కడ ఉంటాయి. ఇక్కడ మనం చూసినట్టయితే బంతి పూలు, అలానే గులాబీలు, జాజి పూలు, ఇలా రకరకాలైనటువంటి ఫ్లవర్స్ అన్నీ కూడా అమ్ముతున్నారు. అంటే ఇప్పుడు కార్తీక మాసం కాబట్టి ప్రెజెంట్ చాలామంది వచ్చి కొనుక్కొని వెళ్తున్నారు. మేమైతే కనుక ఫంక్షన్ కోసం అని చెప్పి ఈ ఫ్లవర్స్ అనేవి కొనుక్కోవడానికని వచ్చాము. ఇక్కడ చూడండి, ఫ్లవర్స్ మాలలు కట్టి అమ్ముతున్నారు, అలానే ఫ్రూట్స్ కూడా అమ్ముతున్నారు. ఇక్కడ మేము బంతి పూలు అనేవి తీసుకున్నాము. అంటే ఈ మార్కెట్లో మేము తీసుకున్నాము. అలానే ఫంక్షన్స్కి కావాలంటే దండలు అవన్నీ కూడా వాళ్ళు తయారు చేసి అక్కడ అమ్ముతున్నారు. చాలా మంచిగా రెడీ చేస్తున్నారండి దండలు. అలానే మంచి మంచిగా పూల జడలు అవి కూడా తయారు చేసి అమ్ముతున్నారు. చాలా బాగా అనిపించింది. ఇక్కడ బాగున్నాయి ఫ్లవర్స్, ఫ్రూట్స్ అన్నీ కూడా. నెక్స్ట్ మేము ఇంటికి వచ్చేసాము. ఇంటికి వచ్చిన తర్వాత మీకు చూపిస్తున్నాను మేము ఏమేమి తీసుకొని వచ్చాము ఫ్లవర్స్ అనేవి, అవి మీ అందరికీ నేను చూపిస్తున్నాను. టూ కలర్స్ అనేవి మేము బంతిపూలు తీసుకుని వచ్చాము. అంటే టూ కలర్స్ దండలాగా కట్టి, అంటే హౌస్ డెకరేషన్ కోసం అని చెప్పేసి ఇవి తీసుకుని వచ్చాము. బాగుంటుంది కదా టూ కలర్స్ మిక్స్ చేసేసి కట్టినట్టయితే. ఇలా టూ కలర్స్లో మేము తీసుకుని వచ్చాము. అక్కడ మార్కెట్లో చూసినట్టయితే ఇంకా బంతిపూలలో డిఫరెంట్ కలర్స్ అన్నీ కూడా ఉన్నాయి. కాకపోతే మేము ఈ టూ కలర్స్ బాగుంటుంది కదా మిక్స్ చేసి కట్టినట్టయితే, అందుకని చెప్పేసి ఈ టూ కలర్స్ అనేవి మేము తీసుకుని వచ్చాము. వీటన్నింటినీ కూడా ఇప్పుడు దండలా ఎలా కడతామో కూడా చూస్తూ ఉండండి. ఇక్కడ నేను ఫ్లవర్స్ అన్నిటినీ కూడా కింద పెట్టేసుకుంటున్నాను. ఆ తర్వాత మేమందరం వచ్చినటువంటి చుట్టాలం అందరం కూడా కలిసి ఈ దండలు అనేవి తయారు చేసేస్తాము. చూస్తూ ఉండండి. నేను ఫోర్ ఫైవ్ డేస్ నుంచి రెగ్యులర్గా వీడియోస్ అనేవి పోస్ట్ చేయకపోవటానికి రీజన్ ఇదే, ఫంక్షన్ ఉండటం వలన. నేను ఫంక్షన్ కోసం అని చెప్పేసి ఈ హడావుడి మొత్తం ఉండడం వలన నేను వీడియోస్ అనేవి పోస్ట్ చేయలేకపోయాను. అందుకని చెప్పేసి ఈరోజు నేను ఈ ఫంక్షన్ వీడియో అనేది మీ అందరితో నేను షేర్ చేసుకుంటున్నాను. చూడండి, మార్నింగ్ మొత్తం కూడా అలా జరిగింది. తర్వాత నేను ఇంటికి వెళ్ళిపోయాను. నైట్ నేను మళ్ళీ ఫంక్షన్ దగ్గరికి వెళ్తున్నాను. వెళ్ళేటప్పుడు బయట వ్యూ అంతా మీ అందరికీ చూపిస్తున్నాను. వెళ్ళేటప్పుడు మధ్యలో చందన బ్రదర్స్ కూడా వస్తుంది మనకి ఇక్కడ.
ఇంకా మనకి చాలా మంచి షాపింగ్ మాల్స్ అన్నీ కూడా కనిపిస్తూ ఉంటాయి వెళ్ళేటప్పుడు. ఇక్కడ మా అక్క వాళ్ళది ఫంక్షను ఎక్కడ జరుగుతుందంటే ఐటీసీ దగ్గర జరుగుతుంది గుంటూరులో. ఇక్కడ చూడండి, గుంటూరు మహిళా cooperative urban bank limited అని చెప్పి అక్కడ పైన కూడా రాసింది. ఈ దర్గా వచ్చేసరికి చాలా అంటే చాలా ఫేమస్ అండి. ఇక్కడ ఎప్పుడు కూడా తిరునాళ్ళు అవి జరుగుతూ ఉంటుంది ప్రతి సంవత్సరం. ఇది గుంటూరులోనే చాలా బాగుంటుంది. చాలామంది ఎక్కడెక్కడ నుంచో వచ్చి ఇక్కడ తిరునాళ్ళప్పుడు పార్టిసిపేట్ చేస్తూ ఉంటారు. చాలా బాగుంటుంది, బాగా జరుగుతుంది. ఎవరన్నా గుంటూరు ఏరియాలో ఉండే వాళ్ళు అయితే వాళ్ళకి తెలుస్తుంది. ఇక్కడ చూడండి, కొంచెం ముందుకు రాగానే చర్చ్ కూడా ఉంటుంది. ఈ చర్చ్ కూడా చాలా ఫేమస్ అండి. ఇవన్నీ ఈ దర్గాను చర్చ్ చాలా దగ్గర దగ్గర ఉంటాయి. కొంచెం ముందుకు వెళ్ళేటప్పుడు ఇక్కడ చూడండి, ఈ అపార్ట్మెంట్ మెయిన్గా నేను మీ అందరికీ చూపించాలి అనే వీడియో తీశాను. అసలు నిజంగా చాలా అంటే చాలా బాగుందండి. చూస్తేనే అసలు ఆ లైటింగ్స్తో ఎంత కలకల్లాడిపోతూ ఉంది, చాలా బాగుంది. న్యూగా ఈ అపార్ట్మెంట్ అనేది కట్టారు మా అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళే దారిలో. ఈ అపార్ట్మెంట్ చూడండి, లైటింగ్స్ చాలా అంటే చాలా బాగుంది కదా. లైటింగ్స్ వేసిన తర్వాత ఈ అపార్ట్మెంట్లో చాలా ఫ్యామిలీస్ ఉంటారు, అంటే చాలా ఫ్లాట్స్ అనేవి ఇక్కడ ఉంటాయి కాబట్టి మీకే అర్థమవుతుంది. ఒక్కొక్క లైట్ ఉన్నటువంటి దగ్గర ఒక్కొక్క ఫ్లాట్ అని చెప్పేసి ఇక్కడ చాలా ఫ్యామిలీస్ ఉంటాయి. లైటింగ్స్ చూస్తే ఎంత కలర్ఫుల్గా అనిపించింది, చాలా బాగుంది. ఈ ఫంక్షన్ హాల్ వచ్చేసరికి గుంటూరు కన్వెన్షన్ హాల్ అని అంటారు. ఈ ఫంక్షన్ హాల్కి ఇంకొంచెం ముందుకు వెళ్ళంగానే ఇంకా మా అక్క వాళ్ళ ఇల్లు అనేది వచ్చేస్తూ ఉంటుంది. ఈ ఫంక్షన్ హాల్లో కూడా చాలా ఫంక్షన్స్ జరిగాయి మా చుట్టాలవి. ఇప్పుడు ప్రెసెంట్ అక్క వాళ్ళు ఈ అపార్ట్మెంట్లో ఉంటారు, రిషి టవర్స్ అండి. ఈ రిషి టవర్స్ అపార్ట్మెంట్లో వీళ్ళు ఉంటారు కాబట్టి ఈ అపార్ట్మెంట్ కిందనే చాలా ప్లేస్ ఉంటుంది కాబట్టి ఇక్కడే చేస్తున్నారు వాళ్ళు ఫంక్షన్. చూడండి, లైటింగ్స్ అన్నీ కూడా వేసేసారు. ఇక్కడ మొత్తం అపార్ట్మెంట్ మొత్తం మీ అందరికీ చూపిస్తున్నాను, చాలా బాగుంటుంది. ఈ అపార్ట్మెంట్లో కూడా చాలా ఫ్యామిలీస్ అన్నీ కూడా ఉంటాయి. ఇక్కడ చూడండి, చైర్స్ అన్నీ కూడా రెడీ చేసేస్తున్నారు. ఫంక్షన్కి వచ్చిన గెస్టులందరి కోసం అని చెప్పేసి చైర్స్ అన్నీ పెట్టేసి రెడీ చేసేస్తున్నారు. చాలా బాగుంటుందండి. ఇక్కడ చుట్టాలు అందరూ వచ్చేసారు. ఈ అపార్ట్మెంట్ మొత్తం మీ అందరికి చూపిస్తున్నాను. ఇక్కడ చూడండి, అపార్ట్మెంట్ లోపలే ఇక్కడ ఫంక్షన్స్, పార్టీస్ ఇవి చేసుకోవడానికి ఇక్కడ మామూలుగా ఉంటుంది. ఈ స్టేజ్ మొత్తం ఇక్కడ సెట్ చేసేసారు. ఫ్యాన్స్ అన్నీ ఉండడం వల్ల బాగుంటుందని ఇక్కడ సెట్ చేశారు. చూడండి, ఈ బాబు మక్క వాళ్ళ బాబు, ఈ బాబుదే ఫంక్షన్. అంటే మీ అందరికీ ఐడియా ఉందో లేదో నాకు తెలియదు. అంటే ఈ ఫంక్షన్ని వడుగుల ఫంక్షన్ అని చెప్పి అంటూ ఉంటారు. ఆ బాబుది ఫంక్షన్ అందుకని చెప్పేసి ఇక్కడ గెస్టులు అందరూ వచ్చేసారు. ఈ చైర్స్లో వాళ్ళందరూ కూర్చున్నారు, బాబుని రెడీ చేశారు. అక్కడ పక్కన చూడండి, తనే మా అక్క, ఆ అక్క వాళ్ళ బాబే తను. ఇటు సైడ్ మా బావగారు ఉన్నారు.
ఇక్కడ అక్క వాళ్ళది బాబు ఫంక్షన్ కాబట్టి మేము ఇక్కడ అందరూ కూర్చున్నాము. అందరు గెస్ట్లు వచ్చిన వాళ్ళు కూర్చున్నారు, ఫొటోస్ దిగుతున్నారు, వీడియోస్ అంతా కూడా చాలా బాగా జరిగింది ఫంక్షన్. మీకు చూస్తేనే అర్థమైపోతుంది చాలా బాగుంది. వీడియోస్ అంటే వీడియో మెన్ వచ్చారు, వాళ్ళు వచ్చేసరికి వీడియోస్ అవి ఫొటోస్ అన్నీ తీస్తూ ఉన్నారు. చాలా కలర్ఫుల్గా అనిపించింది ఫంక్షన్ మొత్తం కూడా. అపార్ట్మెంట్లో ఫ్లాట్స్ ఉండేటువంటి వాళ్ళందరూ వచ్చారు, ఫంక్షన్కి అటెండ్ అయ్యారు. అలానే మా రిలేటివ్స్ వీళ్ళందరూ వచ్చారు. చాలా రోజుల తర్వాత అందరినీ కలిసినందుకు చాలా హ్యాపీగా అనిపించింది. ఫంక్షన్ అయితే చాలా బాగా జరిగింది. గెస్ట్లు కూడా చాలామంది వచ్చారు. బట్ నేను అందరినీ వీడియో అనేది చూపించట్లేదు, ఎందుకంటే అందరికీ ఇష్టం ఉండదు కదా వీడియోస్లో కనిపించడం, అందుకని చెప్పి నేను అందరినీ చూపించట్లేదు. ఇక్కడ ఏంటి అనుకుంటున్నారా, వచ్చినటువంటి గెస్ట్లు అందరూ కూర్చొని ఉన్నారు కదా, జస్ట్ కొంచెం పిల్లలు అందరూ కలిసి ఇలాగ ఆటలు అనేవి ఆడేసుకుంటూ ఉన్నారు. చాలా బాగా ఎంజాయ్ చేసామండి ఫంక్షన్ మాత్రం. మేము చాలా అంటే చాలా బాగా ఎంజాయ్ చేసాం. Next dinner time, dinner time మొత్తం కూడా మీకు చూపిస్తున్నాను. ఇక్కడ బఫే సిస్టమ్ పెట్టారు. ఇటు సైడ్ వచ్చేసరికి mutton biryani అంటే నాన్ వెజ్ వాళ్ళ కోసం సపరేట్గా పెట్టారు. ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఇదంతా కూడా వెజిటేరియన్స్, వెజిటేరియన్ తినే వాళ్ళందరికీ కూడా ఇటు సైడ్ సపరేట్గా సాంబారు, వైట్ రైసు, పప్పు, ఇంకా ఫ్రై ఐటమ్స్, స్వీట్స్, ఇలానే ఐస్ క్రీము ఇవన్నీ కూడా వీళ్ళందరికీ సపరేట్గా ఇక్కడ పెట్టారు. వీళ్ళందరూ ఇక్కడ అపార్ట్మెంట్లో కింద నేను ఇందా చూపించాను కదా, అక్కడ కూర్చొని భోజనం చేస్తున్నారు వెజిటేరియన్స్. నెక్స్ట్ ఇక్కడ నేను వచ్చేసరికి నాన్ వెజ్ చూపిస్తున్నాను. అంటే మేము నాన్ వెజ్ తింటాం కాబట్టి నాన్ వెజ్ చూపిస్తున్నాను. ఏమేమి స్పెషల్స్ ఉన్నాయి, mutton biryani, అలానే వాటర్ బాటిల్ సపరేట్గా ఇచ్చారు, గోంగూర ఇచ్చారు, చికెన్ ఫ్రై ఇచ్చారు, అలానే డబుల్ కా మీఠా ఇచ్చారు, ఇంకా మనకి కలియా ఉంది, రైతా ఉంది, ఇవన్నీ కూడా ఉన్నాయి. నేను జస్ట్ ఫస్ట్ నేను స్టార్టింగ్లో పెట్టించుకున్నటువంటి ఐటమ్స్ ఇవన్నీ నేను చూపిస్తున్నాను. అలానే కిల్లి కూడా ఇచ్చారు. లాస్ట్లో ఐస్ క్రీమ్ ఇచ్చారు. ఐస్ క్రీమ్ నేను మిస్ చేశాను, చూపించలేకపోయాను. ఇక్కడ చూడండి కిల్లి నేను చూపిస్తున్నాను. మీలో ఎంతమందికి కిల్లి అంటే ఇష్టమో చెప్పండి. ఇక్కడ చూడండి నైట్ మేము ఇంటికి వెళ్ళిపోయేటప్పుడు మళ్ళీ మీకు చూపిస్తున్నాను నైట్ వ్యూ ఎలా ఉంది ఫంక్షన్ బయట అనేది మీ అందరికీ నేను చూపిస్తున్నాను. చూడండి ఈ అపార్ట్మెంట్ బయట ఇలా ఉంది నైట్. నైట్ మేము వచ్చేసరికి అరౌండ్ ట్వెల్వ్ అలా అయింది టైము. ఆ టైంలో ఎలా ఉంది బయట రోడ్డు మొత్తం అంతా కూడా మీ అందరికీ చూపిస్తున్నాను. Then friends ఇక్కడితో ఈ వ్లాగ్ అనేది ఎండ్ చేస్తున్నాను. ఒకవేళ మీ అందరికీ ఈ వ్లాగ్ అనేది నచ్చింది అని అయితే నేను అనుకుంటున్నాను. ఒకవేళ మీలో ఎవరికైనా ఈ function vlog అనేది నచ్చినట్టయితే నా ఛానల్ని మొదటిసారి చూస్తూ ఉన్నట్టయితే రెడ్ కలర్లో ఉండేటువంటి సబ్స్క్రైబ్ బటన్ని ప్రెస్ చేయండి. అలానే పక్కనే ఉండేటువంటి బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. యాక్టివేట్ చేసిన తర్వాత త్రీ ఆప్షన్స్ వస్తాయండి. త్రీ ఆప్షన్స్లో ఆల్ అనేటువంటి ఆప్షన్ కనుక మీరు క్లిక్ చేసినట్టయితే నేను పెట్టేటువంటి ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ ద్వారా మీకు చేరుతుంది. ఇలా నా వీడియోస్ అన్నిటినీ కూడా మీరు రెగ్యులర్గా ఫాలో అయిపోవచ్చు. Okay friends, bye bye, take care, thanks for watching friends, thanks for your support.
Savannah.
I'm coming home, Savannah. We'll never be alone, Savannah. The beauty of the world, Savannah.